అన్నా నమస్తే, ఏం చేస్తుంటారు మీరు?
ఆటో డ్రైవర్ అన్న, ఆటో డ్రైవర్.
Auto driver. ఎలా ఉంది ఫీల్డ్?
పర్వాలా,
కొంచెం పెద్దగా చెప్పండి అన్న.
పర్వాలేదు అన్న,
ఏంటి మరి ప్రభుత్వం మారింది, మారిన తర్వాత ఎలా అనిపిస్తుంది మీకు?
బాగానే అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయింది, ముందు ముందు బాగానే ఉంటుంది అనుకుంటున్నాను.
ఏం మీరేం ఇప్పుడే స్టార్ట్ అయింది అంటున్నారు, అసలు రాష్ట్రం ఏమో రాష్ట్ర రావణ కాష్టం, అసలు రాష్ట్రంలో రాజ్యాంగం నడవట్లేదని చెప్పి మరి వైసీపీ నాయకులు అంటున్నారు. ఏది కరెక్ట్ అంటారు మీరు?
వాళ్ళ వాళ్ళు ఉన్నప్పుడు ఎలా జరిగింది, వాళ్ళు ఉన్నప్పుడు జరిగింది అది, ఇప్పుడు జరగట్లేదు.
ఏందన్నా అసలు రాష్ట్రంలో దాడులు పెరిగిపోతున్నాయి. అసలు ముఖ్యంగా మన వినుకొండలో చూస్తే కనుక ఇద్దరు కొట్టుకొని చనిపోయి నరుక్కొని రోడ్డు మీద నరికేశారు అసలు అంటున్నారు కన్నా.
అవన్నీ వాళ్ళు ఉన్నప్పుడు జరిగినాయి కదండి, అవంతా వాళ్ళ పార్టీ వాళ్ళేగా, ఏది వేయాలో బురదనే వేస్తున్నారు అంతే.
అసలు ఈ ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ మైనార్టీ అసలు ఎవరికి రక్షణ లేకుండా పోయింది అంటున్నారు కన్నా.
వాళ్ళ ప్రభుత్వంలో ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. ఇప్పుడు జరిగింది మైనార్టీ గినార్టీ అంటే ఏం జరుగుతుంది వీళ్ళ ప్రభుత్వంలో చూడాలి కదా. చూడకుండా నెల రెండు నెలలు అవ్వగానే అన్నీ కావట్లేదంటే ఎలా అయింది? వెయిట్ చేయాలి కదా. ఏ ప్రభుత్వంలో న్యాయం జరిగింది అనేది తెలిసిద్ది ముందు ముందు.
అన్న ముఖ్యంగా అసలుకి నూట యాభై ఒక్క సీట్లతోటి బలంగా ఉన్న వైసీపీ పార్టీని ప్రజలు పదకొండు సీట్లకు ఎందుకు పరిమితం చేశారంటారన్న?
అది వాళ్ళ అహంకారం, ప్రజలు గమనించారు, ఓడించారు. ఈ ప్రభుత్వం కావాలనుకున్నారు, మంచి చేస్తారని. కూటమి ప్రభుత్వంలో chandrababu naidu గారు చాలా అనుభవమైన వ్యక్తులు, వాళ్ళంతా బాగా చేస్తారని ఒక నమ్మకంతో అందరూ దానికి సపోర్ట్ చేశారు.
అన్న మరి ముఖ్యంగా చూస్తే కనుక ఆటో డ్రైవర్లకి పదకొండు వేలు పదివేలు ఇవ్వటం కానీ, లేదంటే కనుక సంక్షేమ పథకాలు అందించడం కానీ భారీ ఎత్తున చేశారు కదా మరి జగన్మోహన్ రెడ్డి. మరి ఈ మరి పదకొండు సీట్లకు రావడానికి గల ప్రధాన కారణం ఏంటి వీటిల్లో అసలుకి?
చేశారంటే పదకొండు వేలు చేశారంటే ఇప్పుడు డబ్బులు ఎవరేమని అనలేదండి. ఇప్పుడు దానికి ఒక సిస్టమేటిక్గా ఉంటుంది, అది కరెక్ట్ చేయాల్సిన పని ఉంది. వాళ్ళ ఇస్తానంటే ఆశ, కొడతానంటే భయం. ఏ ప్రభుత్వంలోనే జరిగేది అదే. అలవాటు చేసింది వాళ్ళే, దాని ద్వారా జరిగింది. రోడ్లు లేవు, ఫైన్లు పడుతున్నాయి ఎక్కడ పడితే ఆడ, సిగ్నల్స్ ఫైన్లు అనేవి చెప్పకుండా పెట్టేస్తున్నారు. ఏదో ఒక రూపంలో అయిపోతూనే ఉంది. దీనికి ఏం చేయాలంటే ఆర్టీ ఆఫీస్ వాళ్ళతో మాట్లాడి డైరెక్ట్ బ్రేక్ అనుమతిస్తే బాగుంటుంది, డబ్బులు చేతికి ఇవ్వకుండా ప్రభుత్వం ద్వారా. వీళ్ళు డబ్బులు ఇచ్చి ఏం చేస్తున్నారంటే అన్నీ ఎలా పడితే అలా మళ్ళీ రిటర్న్ తీసుకోవడం తప్ప జరిగేది ఏం లేదు.
అంటే గతంలో chandrababu naidu గారు ఏదైతే కనుక బ్రేక్ అయ్యేటప్పుడు ఉండే ఇన్సూరెన్స్ డబ్బులు కానీ ఇవన్నీ ఫ్రీగా చేశారు చూడు, అలా చేయాలంటారు మళ్ళీ?
అంతే. ఇంతకుముందు రోడ్ ట్యాక్స్ అనేది తీసేశారు, అది బాగానే ఉంది. అలాగే ఇన్సూరెన్స్తో కూడిన బ్రేక్ కూడా మనకి బ్రేక్ టైం అయిపోగానే ఆర్టీ ఆఫీస్ నుంచి ఒక మెసేజ్ వచ్చి బ్రేక్ అయిపోయిందంటే అది శుభ్రంగా అందరూ చేసుకుంటారు. ఈ చేతికి ఇచ్చిన డబ్బులు ఏంటంటే ఆ క్షణం బాగుంటుంది, రెండు రోజులు తాగడానికి అప్పులకి ఇప్పులకి అయిపోతాయి. బ్రేక్ అయిపోగానే ఆర్టీ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చి మీకు బ్రేక్ ఇన్సూరెన్స్ అవుతుందంటే అది చాలా బాగుంటుందని నా కోరిక.
మరి ఇప్పుడు చూస్తే కనుక chandrababu naidu గారు ఒక పక్కన ఫ్రీ బస్సు అంటున్నారు, రేపు ఆగస్టు పదిహేను నుంచి అమల్లో తెస్తామంటున్నారు. మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు మరి?
ఫ్రీ బస్ అంటే ఇప్పుడు ఫిఫ్టీ అబోవ్ వాళ్ళకి పెడితే జెంట్స్కి లేడీస్కి బాగుంటుందని నా ఒపీనియన్ అండి.
ఓన్లీ లేడీస్కే ఫ్రీ బస్ అన్నారు కదా.
లేడీస్ అయినా జెంట్స్, ఇప్పుడు ఇచ్చిన మా ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు ఆడపిల్లలందరికీ ఫ్రీ అన్నారు, తప్పులేదు అందులో.
అవును.
ఆడపిల్లలందరూ ఫ్రీ అంటే వయసులో ఉన్న వాళ్ళకి పెడితే అది బాగుంటుంది అని నా ఒపీనియన్. యాభై ఏళ్ళు దాటిన వాళ్ళకి పెడితే అది బాగుంటుంది. ఇప్పుడు వయసులో ఉన్న వాళ్ళందరూ ఏదో ఉద్యోగాన్ని సంపాదించుకోవడం ఇలాంటివి చేస్తుంటారు. యాభై దాటిన వాళ్ళకైతే ఏం ప్రాబ్లం ఉండదు. అది నా ఒపీనియన్.
అంటే ఇక్కడ దానివల్ల మీరు ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేయబోతున్నారు అంటారు? ఈ ఆటో ఫీల్డ్ మీద భారీ ఎత్తున ఏది మీకు బాగా ఇబ్బందులు కలుగుతాయి అని చెప్పి ఒక ప్రచారం అయితే జరుగుతుంది కదన్న. మరి
ఇబ్బంది అనేది ఉంటుందండి, ఇబ్బంది లేకుండా ఉండదు. దాన్ని కూడా ప్రభుత్వం ఆటో వాళ్ళ గురించి ఆలోచించాలి. ఒక మాట అన్నారు ఆలోచిస్తామని, వాళ్ళు కూడా ఆలోచించి చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్.
మరి ఇప్పుడు వచ్చి chandrababu naidu గారు వచ్చారు అధికారంలోకి, ఈయన వచ్చిన తర్వాత మీరు గమనించిన మార్పులు ఏంటి అసలుకి?
అన్న సిక్స్ ఆరు పథకాలు ఏదో పెడతా ఉన్నారండి.
అవును.
అందులో పింఛన్ది ఎవరు చేయలేని పని సూపర్గా సక్సెస్ చేశారు. గత ప్రభుత్వంలో పెంచుతామని చెప్పి సంవత్సరానికి వెయ్యి రూపాయలు అట్లా పెంచుకుని వచ్చారు. chandrababu naidu గారు రావటం రావటం నేను నాలుగు వేలు చేస్తా అన్నారు. అసలు అది సూపర్ సక్సెస్ అయింది, అది బాగుంది పింఛను. వికలాంగులకి వాళ్ళకు కూడా మూడు వేల నుంచి ఆరు వేలు చేసేసారు ఒకేసారి. అది చాలా హర్షణీయమైన సంఘటన, అది సూపర్గా ఉంది. ఇప్పుడు తల్లికి వందనం అని ప్రోగ్రాం పెట్టారు, అది బాగానే సక్సెస్ అయిద్దని కోరుకుంటున్నాం.
ఏ పిల్లనాడికి ఒక్కడికే వేస్తాడు, మిగతా వాళ్ళకి ఎగ్గొడుతున్నారు chandrababu naidu, మాట తప్పుతున్నాడు, మడం తిప్పుతున్నాడు అంటున్నారు కన్నా.
ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇంకా అవర్లా చేస్తున్నారు, దాని ప్రాసెస్ జరుగుతుంది. వచ్చి రెండు మూడు నెలలు మీరు అందరు గందరగోళం చేసి అది చేసి ఇది చేసి ఇది చేసి ఏం జరిగింది? చేయాలిగా, చేస్తారు.
పథకాలన్నీ ఎత్తేయటానికే ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు అంటూ chandrababu naidu గారు మాట తిప్పారా, మడం తిప్పేశారనే మాట వినపడుతుంది కన్నా.
chandrababu naidu గారు
మడం తిప్పేశారు, ఆర్థిక పరిస్థితి బాగాలేదని అంటున్నారు కదా.
ఏం లేదండి, వీళ్ళ తొందరపాటు వీళ్ళ ఆవేశం తప్పితే ఏదో ఒక రకంగా ప్రభుత్వాన్ని గురించి బ్యాడ్ తేవాలని తప్ప ఏం లేదు.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక మరి chandrababu naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఇచ్చిన ప్రధానమైన హామీల్లో రేట్లు అనేది కంట్రోల్లోకి తీసుకొస్తాను అని అంటున్నారు కదన్నా. అంటే ఈ నిత్యావసర సరుకులు కానీ విద్యుత్ బిల్లులు కానీ కంట్రోల్లోకి తీసుకొస్తామన్నారు, దాని విధంగా ఏమైనా చర్యలు తీసుకుంటున్నారంటారా?
చెప్పారు కదా chandrababu naidu, బిల్లు కరెంట్ బిల్లు అనేది పెంచడం కుదరదు, అది మామూలుగానే ఉంటుంది, కరెంట్ తీయటం అనేది జరగదు, ఇవన్నీ అపోహలు నమ్మొద్దు మీరు, ఏం చెప్పినా నేను చేసేది చెప్పా, ఆయన చెప్పాడు, చేస్తున్నాడు, చేసుకుంటూ వస్తున్నారు. మనం కూడా కొద్ది సమయం పాటించాలి ఏం చేస్తారనేది. ఇప్పుడిప్పుడే అన్ని ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు అవన్నీ సర్దుకుంటూ వస్తున్నాడు ఆయన. ఇవన్నీ చేసుకుంటూ ఎన్ని చూసుకుంటూ రావాలి. ఇప్పుడు పోలవరం కూడా మన బ్యాడ్గా ఉంది, అది తీసుకొచ్చేది మొత్తం చూపించారు. ఏదేమైనా ఆయన చేయగల వ్యక్తి, చేయగల సమర్థున్న వ్యక్తి, చేస్తాడు. వెయిట్ చేయాలి మనం.
ఈ వెయిటింగ్ అంటే కనుక ఎన్నాళ్ళు పడుతుంది ఈ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడానికి? ఆ వచ్చిన అమ్మట అమలు చేసేయొచ్చు కదా, పథకాలన్నీ అమల్లో పెట్టొచ్చు కదా జగన్మోహన్ రెడ్డి లాగా అనే మాట అయితే కనుక వైసీపీ నాయకులు చెప్తున్నారు కదన్నా. మరి
నేను అనేది అదే అన్న, పింఛను రాగానే నేను పెంచుతా అన్నాడు, సంవత్సరానికి వెయ్యి వెయ్యి పెంచారు. ఈయన ఏం చేశాడు, రాగానే నేను చేస్తా అన్నాడు, చేసేసాడు. ఎవరు అమలు చేశారు ఎవరు అమలు చేయలేదు అనేది జనాలకు తెలుసు, వాళ్ళకి తెలుసు.
అన్న ఇప్పుడు మళ్ళీ ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నారని చెప్పి అయితే ఒక వార్త వస్తుంది, దానివల్ల మీకు ఎలాంటి ఉపయోగం ఉండబోతుంది అంటారు?
చాలా బాగుంటుందండి. మాకన్నా ఆటో వాళ్ళకన్నా ముందు కార్మికులకు చాలా హ్యాపీగా ఉంటుంది.
వాళ్ళకి ఇసుక ఇసుక వల్ల కూడా చాలా హ్యాపీగా ఉంది. అన్నా క్యాంటీన్ల వల్ల కూడా పక్క ఊర్ల నుంచి వచ్చి బతికే వాళ్ళకి కూడా పనులు లేకపోతే ఒక ఐదు రూపాయలు పెట్టి అన్నం తిని వెళ్ళటానికి కూడా వాళ్ళు చాలా ఆనందంగా ఉన్నారు. చాలా హర్షణీయమైన విషయం అది. చేయాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ఇసుక ఫ్రీ ఇసుక అనేది వదిలేరు కదా, వదిలిన తర్వాత ఇప్పుడు ఒక ఆటో డ్రైవర్లకే కాకుండా అదే కార్మికులకే కాకుండా ఆటో డ్రైవర్లకి దీనివల్ల ఏమన్నా ఉపయోగం ఉందంటారా ఫ్రీ ఇసుక వల్ల?
దీనివల్ల ఆటో డ్రైవర్లు కానీ ఇప్పుడు అభివృద్ధి జరుగుతుంటుంది కదండి, అందరికి బాడీలు కానీ పనులు కానీ కూలోళ్ళు వాళ్ళు వీళ్ళు కదులుతుంటే కదా మనకు కూడా ఎక్కేది దిగేది.
అవును.
అవి తగ్గితేనే కదా అందరు పనులకి వెళ్ళి పనులు చేసుకుంటే మనకు బాడుగలు వస్తే మనం తిరుగుతుంటాం ఉంటాయి. ఇదేం జరుగుతుంటే రన్నింగ్ అవుతుంటుంది, ఎంత బాగుంటుంది. అంత ఆటోలో కూడా బాగానే ఉంటుంది అన్ని రన్నింగ్ అయితే.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో శాంతి భద్రతలు అసలు లేవు, ప్రభుత్వం విఫలం అయిపోయింది అనే మాట అయితే వినపడుతుంది కదా.
శాంతి భద్రతలు అంటే ఇంతకుముందు ఆటో డ్రైవర్లు యూనిఫామ్ లేకుండా తిరిగేవాళ్ళు, ఇప్పుడు కంపల్సరీ యూనిఫామ్. సిగ్నల్స్ దాటి వెళ్ళిపోయి ఎట్టా పడితే అట్ట దోలేవాళ్ళు, సిగ్నల్స్ ప్రాబ్లం. శాంతి భద్రతలకు ఏం ఇబ్బంది ఉండదండి, బాగానే ఉంటుంది. chandrababu naidu గారు ఉంటే శాంతి భద్రతలు బాగానే జరుగుద్ది, బాగానే ఉంటుంది, దాని గురించి ఇబ్బంది ఏం లేదు.
ఓవరాల్గా ప్రభుత్వం నుంచి మీరేం కోరుకుంటున్నారు?
ప్రభుత్వం నుంచి కోరుకునేది ఏంటంటే అందరికీ మంచి జరగాలి, మంచి చేస్తారని నమ్మకం, చేస్తారని నమ్మకంతో కూటమి ప్రభుత్వానికి నూట అరవై స్థానాల మీద అందరు గెలిపించారు. గత ప్రభుత్వంలో ఆ పాలన వద్దనుకున్నారు, జనాలు అందరూ కోరుకున్నారు. మీరు అందరూ బాగా చేస్తారని అందరం కోరుకుంటున్నాం. ఆయన మనస్ఫూర్తిగా చేస్తారని నమ్మకం అయితే ఉంది.